Hi hello welcome back to Mom and Baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్, ముఖ్యంగా పాలు తాగే పిల్లలు ఎక్కువగా గ్యాస్ ఫామ్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి బాగా గ్యాస్ ఫామ్ చేసేసి పిల్లలు నొప్పి రావడం వల్ల కూడా ఏడుస్తూ ఉంటారు. మరి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే సో మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో మీ మీ తల్లులకి చాలా చాలా యూజ్ అయ్యే వీడియో. వీడియోని చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే పిల్ బిడ్డకి పాలిచ్చిన తర్వాత బర్ఫింగ్ చేయడం మీకు తెలుసు కదా. సో పిల్లల్ని ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా బర్ఫ్ చేయాలన్నమాట. సో అట్లా బర్ఫ్ చేస్తే సో ఆ పొట్టలో ఏదైతే పాల ద్వారా మనం బేబీ ఫీడ్ తీసుకున్నప్పుడు ఆ మిల్క్ ద్వారా వెళ్ళిన గాలి అనేది ఆటోమేటిక్గా బేవరింపు ద్వారా బయటకు వచ్చేస్తుంది బర్ఫ్ చేయడం వల్ల. సో అట్లా గ్యాస్ ఫామ్ బయటకు రావచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మీరు చేయాల్సింది ఏంటంటే tummy tip. So tummy time ఏంటంటే బిడ్డను సో ఒక పిల్లో వేసేసి, సో నేను ఇమేజ్లో చూపించినట్టు పిల్లో వేసేసి ఆ పిల్లో పైన పడుకోబెట్టాలి. సో అట్లా పడుకోబెట్టడం వల్ల ఇది ప్రతిరోజు టూ త్రీ టైమ్స్ చేయాలి. సో టూ త్రీ టైమ్స్ చేస్తే ఏంటంటే పొట్టలో అయిన గ్యాస్ ఫామ్ అనేది ఆటోమేటిక్లీ బయటికి రావడమో లేకపోతే కింది ద్వారా వెళ్ళిపోవడమో జరుగుతుంది అన్నమాట. సో ఇట్లా రోజుకి టూ త్రీ టైమ్స్ చేయాలి, టూ త్రీ మినిట్స్ చేయాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే సైక్లింగ్ చేయాలి బేబీకి. సైక్లింగ్ మీన్స్ ఎట్లా అంటే ఒక పిల్లో ఉంటుంది. సో నేను ఈ ఇమేజ్లో చూపిస్తున్నట్టు. సో పిల్లో పైన పడుకోబెట్టండి. పడుకోబెట్టి అంటే ఈ బాడీ అంతా కొంచెం పైకి ఉండేటట్టు, కాలు కొంచెం కిందికి ఉండేటట్టు చూసుకోండి. బిడ్డ యొక్క కాళ్ళను కొంచెం ఇట్లా సైక్లింగ్ సైక్లింగ్ చేయండి అనమాట. సో అట్లా చేయడం వల్ల సో ఇందులో ఉన్న గ్యాస్ అనేది ఒత్తిడిలోనే ఆటోమేటిక్లీ బయటికి రావడం జరుగుతుంది అన్నమాట. సో నెక్స్ట్ మీరు ఇంకొకటి ఏంటంటే బిడ్డ యొక్క పొట్ట పైన క్లాక్ మసాజ్ చేయాలి. అంటే ఒకే డైరెక్షన్లో మసాజ్ చేయాలన్నమాట. సో ఇట్లా అంటే ఎట్లా అంటే రైట్ నుంచి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఇట్లా సై ఇట్లా చేయాలన్నమాట. అట్లా చేస్తే ఏంటంటే మన పేగులు కూడా అదే క్లాక్ వైజ్గా ఉంటాయి కాబట్టి అందులో ఏమన్నా గ్యాస్ ఉన్నా కూడా అది ఆటోమేటిక్లీ బయటికి రిలీజ్ అయిపోతుంది అనమాట. సో ఈ టిప్స్ అనేవి మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో బేబీకి గ్యాస్ ఫామ్ అయినా కూడా ఈజీగా రిలీజ్ అవుతుంది, మంచిగా పాలు మంచిగా అరుగుతాయి అన్నమాట. సో ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.